అంటే గిదొక్కసారి చూడు, ఇది మీకు చివర్లో చెప్తా కాళేశ్వరం సంబంధించి, దాంతో చాలా పని ఉన్నది. ఇక మీరు చూసిర్రు మొత్తానికి పల్లెకు బయలుదేరిన ప్రజలు, పట్టణ ప్రజలు, పల్లెకు బయలుదేరిన పట్టణ ప్రజలు అంటూ కూడా చూడొచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రద్దీ, అదనపు బస్సులు నడుపుతున్న ఆర్టీసీ. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు, బోసిపోతున్న జంట నగరాలు. విజయవాడ హైవేపై భారీ రద్దీ, సొంతుళ్లకు బయలుదేరిన వందలాది వాహనాలు ఆర్టీసీ బస్సులలో, బస్టాండ్లలో ప్రయాణికుల పడిగాపులు వరుసగా రెండో రోజు తప్పని ట్రాఫిక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక పూర్తిగా కూడా పట్టణ వాసులందరూ పల్లెకు బయలుదేరడంతో పూర్తిగా ఇక్కడ ఫ్లైఓవర్లు కానీ ఇతరత్రా కూడా అన్నీ కూడా ఫ్రీ అయిపోయినాయి. మొత్తం అందరూ కూడా సంక్రాంతి పండుగ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పండుగ, తెలంగాణలో కూడా ఉంటుంది కానీ అక్కడ ఎక్కువగా కూడా జరుపుకుంటారు. తెలంగాణలో బతుకమ్మ అనేది అతిపెద్ద ఫెస్టివల్గా చెప్తారు. సో ఈ పండుగలకు సంబంధించి పట్టణ ప్రాంతానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాల రీత్యానో జీవన ఉపాధి కోసమో హైదరాబాద్కు వచ్చిన పట్టణ వాసులందరూ కూడా తిరిగి తమ సొంతులకు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో భాగంగా అనేక టోల్ ప్లాజాల దగ్గర కొన్ని కిలోమీటర్ల దూరం, ఐదు పది కిలోమీటర్ల దూరం భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడం, అదేవిధంగా బస్సుల కోసం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఒకవైపు పూర్తిగా కూడా ఉచిత ప్రయాణానికి సంబంధించి కూడా జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ ఉచిత ప్రయాణంలో భాగంగా కూడా అదనపు బస్సులను కూడా ఆర్టీసీ నడుపుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కానీ వాస్తవం ఏంటంటే ఇన్ టైంలో బస్సులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు. వాస్తవం ఇది. చాలా మందికి బస్సులకు సంబంధించి టికెట్లు దొరకకపోవడం, కొంతమందికి బస్సులకు సంబంధించి ఆ సీట్లు కానీ ఇతరత్ర ఏంది అంటే ఈ రద్దీ సమయంలో బస్సులు సరిగ్గా అందుబాటులో లేవు అని కూడా ప్రజల నుంచి వస్తున్న విమర్శ. దానికి తోడు ఇంకొక ఏంటంటే కొంతమంది వెళ్ళడం కూడా ఆగిపోయింది అనే చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి సంబంధించి ప్రధానంగా ఈరోజు చూసినాం.